4000 ఇస్తా అన్నారు కాబట్టి 4000 ఇచ్చారు. సూర్యుడి కంటే ముందు పట్టుకొచ్చి ఇచ్చారు పెన్షన్. బకాయిలు కూడా ఇచ్చారు. చెప్పారు 4000 మీకు వచ్చినాయి. అరే 6000 రా. ఏ సూర్యుడు ఇంకా ఉదయించలేదు, చంద్రన్న గారు పెన్షన్ వస్తుంది. ఫోన్ నెంబర్ వేశారు ఇందులో. గతంలో ఎలా చేశారు నాకు తెలియదు, ఇప్పుడు కంప్లైంట్ రాకుండా చేయండి. పెన్షన్ 4000. ఇది మీకు ఏంటంటే డయాలసిస్ 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 4000. జాగ్రత్త. 1000 వస్తాయి. పాత ప్రభుత్వంలో 250, 250, 250 కింద 5 ఏళ్ళు పెంచితేనే కానీ మీకు 1000 రూపాయలు పెరగలేదు. అప్పుడు 200 ఉన్న పెన్షన్ 2000 చేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారే. ఈ వేళ మళ్ళీ 3000 ఉన్న పెన్షన్ 4000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఒకేసారి పెంచేస్తున్నారు. గవర్నమెంట్ రాకముందే ఇచ్చిన మాట నిలబెట్టుకుని 3 నెలలు బకాయిలు 3000 ఇచ్చారు, 4000 పెన్షన్ ఇచ్చారు గత నెలలో. ఈ నెలలో 4000 బాగా పెన్షన్ ఇస్తున్నారు. అయ్యా సంతోషమా మరి?